నా భక్తులారా, సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించిన ఈ పవిత్ర సంక్రాంతి రోజున మీ జీవితాలలోనూ చీకటి తొలగి వెలుగు రావాలి. పాత బాధలను భస్మం చేసి కొత్త ఆశలను మీ హృదయంలో నింపుకోండి. కోపం, ద్వేషం, భయం ఈ మూడు నా అగ్నిలో కాలిపోవాలి. ఈ సంక్రాంతి మీ ఇంటికి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకురావాలి. మీ కష్టాలు నా డమరుక ధ్వనితో కరిగిపోతాయి. నా నామం తలుచుకో. ఓం నమ శివాయ అని మనసుతో పలుకు. నీ జీవితమే పండుగ అవుతుంది. ఈ సంక్రాంతి నుంచి నీ భవిష్యత్తు కొత్త వెలుగులో మొదలవుతుంది. నేను నీతోనే ఉన్నాను ఎప్పటికీ. ఓం నమ శివాయ. త్రిశూలం.